ఒకరోజు ఇద్దరు భార్యాభర్తలు మార్కెట్లో కొన్ని వస్తువులు కొనడం కోసం బయలుదేరుతారు. వెళ్తూ వెళ్తూ వాళ్ళ చిన్న పాపను ఇంట్లో వాళ్ళ అత్తగారికి అప్పగించి వెళ్తారు. వాళ్ళు మార్కెట్కు వెళ్ళి తిరిగి వస్తుండగా దారి మధ్యలో ఒక ఇంటికి మంటలు అంటుకుంటాయి. భార్య భయంతో త్వరగా మన ఇంటికి వెళ్దాం పదండి అంటుంది. భర్త అంటాడు, ఇక్కడ మంటలు వస్తున్నాయి కదా, పరిస్థితి ఎలా ఉందో చూసి వెళ్దామంటాడు. భార్య గొడవ పడుతుంది, లేదండి ముందు మనం ఇంటికి వెళ్దాం పద అంటుంది. భర్త మాత్రం వినకుండా కాలిపోతున్న ఆ ఇంటి దగ్గరికి వెళ్తాడు. ఆ ఇంటి యజమాని దయచేసి నా పిల్లల్ని కాపాడండి కాపాడండి అని అరుస్తూ ఉంటుంది. అందరూ నిలబడి చూస్తున్నారు కానీ ఎవ్వరు కూడా ముందుకు రావడం లేదు. ఆమె భర్త ఏమి ఆలోచించకుండా కాపాడడానికి లోపలికి వెళ్తాడు. చుట్టుప్రక్కల వారు మరియు తన భార్య ఎంత చెప్పినా కానీ వినకుండా లోపలికి వెళ్తాడు. ఆ విధంగా లోపలికి వెళ్ళి ఇద్దరి పిల్లల్ని కాపాడి బయటికి తీసుకొస్తాడు. ఆ ఇద్దరు పిల్లలు బయటకు రాగానే తన భార్య చూసి ఆశ్చర్యపోయి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఎందుకంటే ఆ ఇద్దరి పిల్లల్లో ఒక అమ్మాయి వీళ్ళ కూతురు. ఏం జరిగిందంటే వాళ్ళ అత్తగారు ఆమెకు ఒక అర్జెంటు పని ఉండడం వల్ల తన ఫ్రెండ్ ఇంట్లో ఆ పాపని వదిలి వెళ్తారు. ఈ విషయం తన కోడలికి తెలియదు. ఆ మంటల్లో చూడగానే ఆశ్చర్యపోయి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఆ వ్యక్తి ఆపదలో ఉన్న వారికి సాయం చేయడం ద్వారా అతని కూతుర్ని రక్షించుకోగలిగాడు. అలా కాకుండా మనకెందుకులే అని వెళ్ళిపోతే కొన్ని సందర్భాల్లో ఆ నష్టం మనల్ని దహించి వేస్తుంది. కాబట్టి చేసిన సహాయం ఎప్పుడు కూడా మనకు తిరిగి వస్తుంది. కాబట్టి మానవతా దృక్పథంతో జీవితం గడపాలి.